మమతా బెనర్జీ విదేశీ తొత్తులకు శక్తులకు అమ్ముడుపోయి దేశాన్ని తాకట్టు పెట్టింది. అలాంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హురాలు. వెంటనే రాజీనామా చేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది. వందలాది హిందువుల ఇళ్లను తగలబెట్టడం, ఎందరో మహిళలపై బలాత్కారాలు చేయడం, సాక్షాత్తు వీధుల్లో, నడి వీధుల్లో నిన్న కొట్టి మరీ చంపేసిన హత్యలు హిందువుల మీద జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు వీటి వెనకాల కేవలం 2000 రూపాయలకి దేశంలో అత్యున్నతంగా మనం చూసే ఆధార్ కార్డుని విదేశీయులకు అమ్మేస్తున్న చరిత్ర పశ్చిమ బెంగాల్ జిల్లా దీంట్లో రాష్ట్రంలో ఉన్నది. అట్లనే పశ్చిమ బెంగాల్ ఎలాంటి విపత్కరమైన పరిస్థితిని తీసుకొస్తుందంటే దేశానికి పశ్చిమ బెంగాల్ సరిహద్దు 4000 కిలోమీటర్ల పైగా విదేశీ సరిహద్దును కలిగి ఉన్నది. అన్నిటికంటే ముఖ్యంగా చైనా ఎప్పటి నుంచో కన్వేసిన చికెన్ నెక్ కారిడార్, అది కేవలం 23 కిలోమీటర్ల వెడల్పుతో మాత్రమే మన దేశాన్ని కలుపుతూ ఉంటుంది. మన దేశ భూభాగాన్ని మన దేశం నుంచి ఖండించాలని ఒక కుట్ర జరుగుతున్నది. ఈ కుట్రల వెనకాల చైనా హస్తం కూడా ఉన్నదని మేము భావిస్తా ఉన్నాం. ఇలాగ దేశ భద్రతకి తెట్ట కలిగించే ఈ అంశాన్ని మనం తీవ్రంగా పరిగణనలో తీసుకొని అక్కడ రాష్ట్రపతి పరిపాలన విధించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది.